హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు నేను క్యాప్సికం మసాలా కర్రీ చేసినానండి. ఇది చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, ఎటువంటి టిఫిన్స్కు, రైస్కైనా సెట్ అవుతుందండి. నేను ఎలా చేసిన అన్నది ఒకసారి చూపిస్తాను, చూడండి. ఈరోజు నేను క్యాప్సికం మసాలా కర్రీ చేస్తున్నానండి. దానికోసం ఒక పావు కిలో క్యాప్సికం తీసుకొని నీట్గా కడిగి ఇలా కట్ చేసి పెట్టినానండి. ఒక ఉల్లిపాయ అండి పెద్దది, కొంచెం కొత్తిమీరాకు, కరివేపాకు ఇలా కట్ చేసి పెట్టినాను. రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, దాల్చిన చెక్క, కొంచెం సాజీరా, ఒక బగారాకండి. నేను వంట చేసే విధానం చూపిస్తాను. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేస్తానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టిన, ప్యాన్ వేడైంది. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. క్యాప్సికం ఫ్రై చేయాలి మనం. ఇలా ఇవి ఫ్రై చేద్దాం. మా ఛానల్ చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే నేను ఎలా చేసిన అన్నది మీకు తెలుస్తుంది. ఇవి కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఇలా వేయించుకోవాలండి మనము. ఇలా వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. ఇప్పుడు ఇవి పక్కకు పెట్టేస్తున్నా. ఏ ఫ్యాన్లో కర్రీ స్టార్ట్ చేస్తున్నాండి. ఇది వేడి ఉంది కదా, తగినంత ఆయిల్ వేసుకోవాలండి. మనకు ఆయిల్ వేడి కావాలండి. నేను ఈ కర్రీ కోసం పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు అండి, చిన్న సైజు, కొంచెం కొత్తిమీర ఆకు కాడలతో సహా వేసి పేస్ట్ చేసిన పచ్చి. ఇందులో కొబ్బరి, గసాలు, కాజు, పల్లీలు, నువ్వులు లైట్గా వేయించి చల్లారిన తర్వాత పేస్ట్ చేసినండి గ్రేవీ కోసం. నాకు ఆయిల్ వేడైపోయింది. కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఉల్లిపాయ వేస్తున్నాను. గరం మసాలా వేస్తున్నాను. రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, దాల్చిన చెక్క, సాజీర, ఒక్క బగారాకు ఇలా కట్ చేసి వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి. చిటికెడు మళ్ళీ మనం సరిగా చూసుకోవాలి. కొంచెం కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు పేస్ట్లో కూడా వేసినండి. హెల్త్ కూడా మనకు మంచిది, చాలా మంచిది. పిల్లలు కనుక ఒకవేళ కలియమాకు తినారంటే మనం పేస్ట్లో ఉపయోగించుకోవచ్చు. గోవా వేస్తున్నాను చిటికెడంతా. అసలు ఇవి కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేగన అవసరం లేదు. పేస్ట్ వేస్తున్నానండి. మీకు అన్ని చెప్పినా కదా ఏమేం పట్టినా, అందుకే రిపీట్ చేయలేదు. ఈ పేస్ట్ వేసేస్తున్నా.
కొంచెం కలుపుతూ వేయించుకోవాలండి. మనకి పేస్ట్లు అనేది కొంచెం టైం పడుతుంది, ఫైవ్ మినిట్స్ అయితే వేగిపోతాయి. ఒక రెండు ఎండుమిర్చి అండి ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ మనకు కొంచెం వేగిపోయింది కదా, ఈ సమయంలో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇలా కొంచెం పచ్చి వాసన పోనివ్వాలి. ఈ పేస్ట్ కూడా వేస్తున్నానండి. కొబ్బరి కాజు గిట్ట పట్టిన కదా, మీకు ఇందాక చెప్పిన కదా అన్నీ ఏమేమి వేసినా ఆ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. మంట తగ్గించాలండి. ఇప్పుడు మనం ఇందాక కొత్తిమీర గిట్ట అన్ని పచ్చిమిర్చి గిట్ట వేయించినప్పుడు నేను ఆయిల్లోనే పెట్టిన, ఇప్పుడు మాత్రం కొంచెం మీడియం మంటల్ని కలుపుతూ వేయించుకోవాలి మనం. చూడండి సైడ్కి ఆయిల్ వస్తుంది కదా, కొంచెం మనకు వేగిపోయింది కదా. ఈ సమయంలో నేను పసుపు వేస్తున్నాను, పావు స్పూన్ పసుపు. ఇది కూడా మనకు కొంచెం పచ్చి వాసన పోవాలి, అప్పుడే మనకు కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం వేసినవన్నీ వేగిపోయినాయి. కారం వేస్తున్నానండి, ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను, టీ స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. కొంచెం ఇప్పుడు మాత్రం కొంచెం తగ్గించి వేస్తున్నాను. చిటికెడంతా జీలకర్ర పొడి వేస్తున్నానండి. కొంచెం వాటర్ వేద్దాము, అయితే కొన్ని వేస్తున్నానండి, తర్వాత తగినన్ని వేస్తాను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసిన. ఇప్పుడు ఇది కాస్త ఈ పేస్ట్లు కొంచెం ఫ్రై కావాలి, ఉడకాలి. కొంచెం మూత వేద్దామండి, చూద్దాం ఒకసారి. నేను ఇందాక హాఫ్ గ్లాస్ వాటర్ వేసిన కదండి, ఇప్పుడు ఒక గ్లాస్ వేస్తున్నాను. మొత్తం మీద ఒకటిన్నర వేస్తున్నాను. ఈ గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాస్ వాటర్. ఇప్పుడు నేను పేస్ట్ పట్టిన దాంట్లో జాడీలోనే వేసిన వాటర్ అండి ఇవన్నీ. ఇప్పుడు మనము ఒక్క చెక్క ఉడికి పట్టిన తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకోవచ్చండి మనం. కొంచెం అండి ఇంతే చింతపండు నానబెట్టిన ఈ చింతపండు రసం కూడా వేస్తాను. చింతపండు రసము వేస్తే ఇది వేయాలి, చిటికెడు అంత బెల్లం వేయాలండి. వేస్తే కర్రీ చాలా బాగుంటుంది. నేను కొంచెం వేస్తున్నాను, పావు స్పూన్ అంత బెల్లం. ఇవి వేస్తే కూర చాలా మంచి రుచినిస్తుంది. ఒకవేళ నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాతనే క్యాప్సికం వేద్దాము. టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నానండి, పావు స్పూన్ పొడి, జీలకర్ర పొడి అప్పుడు వేసినాము. ఇప్పుడు మనము ఆయిల్లో వేయించి పెట్టుకున్న క్యాప్సికం వేస్తాము.
కొంచెం కొత్తిమీర ఆకు వేస్తున్నాను. వేసి మనము కొంచెం మీడియం మంట మీదనే ఇది ఉడికించాలండి. ఇప్పుడు నేను అన్నీ వేసిన మూత పెట్టేస్తున్నాండి. ఒక ఐదు నిమిషాల వరకు కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు క్యాప్సికం మసాలా కర్రీ రెడీ అయిందండి. నేను కొంచెం కొత్తిమీర ఆకు కూడా వేస్తున్నాను. అలాగే కసూరి మెంతి కూడా ఇలానే వేయాల, చాలా బాగుంటుంది ఈ కర్రీ. అన్నంలోకి, చపాతీలోకి, పూరి, పుల్కా, పరోటా, రైస్, ఎటువంటి రైస్కైనా సెట్ అవుతుందండి. సరే ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.